Hi friends, good morning. Welcome to my channel Lathaadam gardening channel. నేను ఖమ్మంలో నివాసం ఉంటున్నటువంటి బెస్ట్ గార్డెనర్ అవార్డు గ్రహీత శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. సార్ వాళ్ళ ఇంట్లో చాలా రకాల మొక్కల్ని పెంచుతున్నారు. సార్ మొక్కల గురించి చాలా వివరంగా వివరించారు. మీరు కూడా తెలుసుకోవాలనుంటే ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏమేంటి వివరించారు అన్నది మీరు కూడా విని తెలుసుకోండి.
ఇది కెలాడియం చాలా బాగుంటుంది. యాక్చువల్‌గా అది ఈ సీజన్‌లో వర్షం పడగానే వస్తాయి.
హ్మ్.
మళ్ళీ తర్వాత మనకి కొంచెం ఎండలయిన తర్వాత కంప్లీట్ పోతాయి.
ఓకే.
అసలు ఇంకేం చేయను. మళ్ళీ వర్షం పడగానే చక్కగా వచ్చేస్తాయి. ఇవి మనకి లీఫ్‌తో వచ్చాయి, ప్రాపగేట్ చేసుకోవచ్చు.
హుహు.
జస్ట్ ఇలా పెట్టేసుకోవడమే.
ఏవి?
ఇవి లీఫ్‌తో వచ్చేస్తాయి మనకి.
అవే. కాకపోతే ఎప్పుడు 365 డేస్ వాటర్ ఉండాలి.
365 డేస్ పూస్తాయి. 3 వాటర్ ఉండాలి, ఎప్పుడు పూస్తాయి. ఇవి కూడా మొన్న తెప్పించాను కొత్త మందారాలు.
మందారం.
ఏం కలరు?
అన్ని ముద్దవే, 5 కలర్స్.
ఎక్కడ, ఇక్కడేనా బయట నుంచి?
కాదు కాదు, పూణే అవతల నుంచి వచ్చాయి.
ఎంత పడ్డాయి?
150 పాట్తో సహా పంపించారు.
150. ఇది ద్రాక్ష.
ద్రాక్ష సీడ్లెస్. ఇవన్నీ కాకరకాయలు చిన్నగా ఒక సీజన్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు అన్నీ పడుతుంది పిందులు.
చిన్న ఇలాగ క్రీపర్.
ఆ! క్రీపర్. ఇదేమో బ్లాక్ బెర్రీ మొక్క. ముళ్ళు, ఏమో ముళ్ళు ఉంటాయి.
అవును, మరి ఇక్కడ వేసారు కుచ్చుకో.
తీయాలి, సర్దాలండి, చాలా పని ఉంది. సో నేనేం చేస్తానంటే ఇక్కడ ఎక్కగానే ఇది ఫస్ట్ ఫ్లవరింగ్ సెక్షన్ మనకి ఎంట్రన్స్ నుంచి ఇటు ఎక్కగానే ఫస్ట్ ఫ్లవరింగ్ అనమాట ఇది.
అదే అదే, దేనికి దానికి సపరేట్ చేస్తారు. పక్షులు భలే ఉన్నాయి.
ఫ్లవరింగ్. నా చామంతులు కూడా దాదాపు 7 సంవత్సరాలు, 2019లో చామంతులు అవి.
హ్మ్.
ఎట్లుంటున్నాయి మరి మీకు?
నాటి 6 ఏళ్ల నుంచి అదే ప్లేస్ కదలవు.
అటు ఎల్లో కలర్ ఉండి మధ్యలో బటర్ లాగా ఉంది.
యెల్లో, రెడ్ లేదు, రెక్కే కాదు ముద్దవే.
మొత్తం
ఫస్ట్ నీ గార్డెన్ స్టార్ట్ చేయకముందు ఎప్పుడు అది వచ్చినవి అవి. ఈ ఎండకి ఎండుతాయి, వానకి తడుస్తాయి, అలానే ఉంటాయి. వాటిని కటింగ్స్ పెడితే బోలెడన్ని అవుతాయి ఇవి.
మాకు ఇవ్వండి కటింగ్స్, మరి మేము కూడా పెట్టుకుంటాం.
కటింగ్స్
ఇవి అడీనియమ్స్ కలర్స్ ఎన్ని ఉన్నాయి సార్?
హలో,
కలర్స్ ఒక 40 కలర్స్ ఉన్నాయి.
హుహు.
లేను, బయటకు వచ్చా, నేను ఫోన్ చేస్తాలే.
కానీ ఏజ్ పెద్దవి కదా అవి? చాలా పెద్ద
ఇవి ఏజ్ పెద్దవే.
ఈ భలే ఉన్నాయి శ్రీనివాస్ గారు.
కార్డెక్స్ పెద్దగా ఉన్నాయి కదా!
ఇదేంటి ఇది?
అది కూడా ఆర్నమెంటల్ ప్లాంట్ అండి.
భలే ఉంది కదా.
ఉదయం బాగా పూస్తాయి.
ఇది కూడా పండూరి మామిడి. మొన్న ఈ మధ్య ఒకరు ఇచ్చారు. సిటీసీ చీరాల మీట్‌కెళ్ళినప్పుడు ఇచ్చారు.
హ్మ్.
సో, మనది ఇదంతా వచ్చేసి ఫ్లోరల్ సెక్షన్.
ఇందులో ఎల్లో లేవా?
లేదండి. ఉన్నాయి.
ఈ ఇంగ్లీష్ బంతి
ఉన్నాయి. పుయ్యాలి. ఉన్నాయి.
నా దగ్గర ఇది ఉంది కానీ ఎల్లో లేదు.
ఆ!
పూసింది ఒకసారి, ఈసారి లేదు.
హ్మ్.
ఇవేంటి ఇవి ములక్కాళ్ళలాగా?
ఆ! సెన్సివేరియా అని ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి.
భలే ములక్క గబాలు చూస్తే ములక్కాళ్ళే అనుకుంటారు.
ఇగో తీసుకోండి.
మా వాడు ములక్కాళ్ళని సాంబార్లో ఇట్లా పెడితే వచ్చేస్తుందా?
కింద రూట్స్ ఫ్లవర్స్ బావుంటాయి. వైట్‌తో కింద పొడుగొస్తది.
ఫ్లవర్స్ వస్తాయా?
అడుగు నుండి వస్తాయి.
లిల్లీ లాగా వస్తాయా?
లిల్లీ లాగొస్తాయి.
ఈ చెట్టు ఇలాగ అయిపోయింది సార్ ఇది.
ఇదే అదా?
ఇదేం చెట్టు?
ఆ! అదా ప్రైడ్ ఆఫ్ ఇండియా అని రెడ్ ఫ్లవర్స్ వస్తాయి.
కృష్ణ తులసి ఉన్నట్టే ఉంది కదా చూస్తే.
ఆ! అదే వేరుపురుగు గ్రబ్ ఏదో కొట్టింది.
హ్మ్.
ఎవరో ఇచ్చారు గిఫ్ట్‌గా. నేను ఆ టైంకి అక్కడ పెట్టేసాను. లోపల ఆ గ్రబ్స్ రూట్ గ్రబ్స్ ఉంటాయి కదా!
చనిపోయిందా?
అవి కొట్టేసినట్టున్నాయి.
జామ చెట్టు
కాదు కాదు. కాజు.
కాదు,
హ్మ్.
జీడి మామిడ.
జీడి మామిడి.
ఎందుకని ఇట్లా వాడిపోయినాయి?
ఎండకి మరి ఎంత ఎండ కొడుతుంది?
ఇది మామూలు లెమనేనా సార్? Sweet lemon?
అదా seedless lemon.
Seedless lemon.
Seedless lemon. ఇదేమో ప్యాషన్ ఫ్రూట్.
హ్మ్.
ఇది
ఒక 10 కాయలు కాసినాయి శ్రీనివాస్ గారు నాకు స్వీట్ లెమను.
ఓకే. ఇది ప్యాషన్ ఫ్రూట్ యెల్లో.
హ్మ్.
మామూలు లెమను ఇప్పుడే
అది రెడ్.
ఓకే. ఓకే.
పడ్డది పిందే.
రెడ్ ఇది పాండవభక్తి.
హ్మ్. ఇది పాండవపత్తి. ఓకే.
ఇవన్నీ పింక్ పింక్
ఇది తెలుసు. పింక్
ఏది
తోటకూర.
తోటకూర.
నాకెవరు ఆ పాండవ బత్తి మొన్న వాళ్ళు ఇచ్చారులే కానీ పోయింది.
ఇదేమో మాలతి ప్లాంట్ అట. ఈ మధ్య
ఇదేనా పాండవ బత్తి?
హుహు.
కొత్తగా తెచ్చాను.
ఈ ఆకు రేగుపళ్ళ ఆకున్నట్టుంది.
ఉంది. యాపిల్ విరాక్‌లా ఉంది. ఇది వైట్ నేరేడు. మొత్తం ప్రూన్ చేస్తానంతా.
ఆ! ఓకే.
ఏంటంటే ఒక సీజన్ అయిపోయిన తర్వాత కంప్లీట్ తీసేస్తే మనకి మళ్ళీ బుషీగా వస్తది.
హుహు.
ఇదిగోండి ఇదేమో బిలింబి.
రాచుసురు కదా?
ఆహా!
కాదు.
కాదు కదా! నేను ఉసిరి చెట్టే అనుకున్నాను.
అట్లే అట్లే ఉంది చెట్టు, ఆకు అట్లే ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి మొత్తం ఇవన్నీ కాయలే.
ఏయ్ తింటారు అవి?
ఏం పేరు సార్ అది?
ఆ! బిలింబి.
బిలింబి.
బిళ్ళంబి. ఓహో,
బిలింబి కేరళ ఉసిరి అంటారు.
ఓహ్! ఓకే.
దొండకాయలాగా ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ దాకా ఉంది.
కేరళ ఉసిరి.
కేరళ ఉసిరి.
ఉసిరే కదా దానికి అదే సేమ్ అట్లే ఉంది రాతి ఉసిరిలాగా మన దగ్గర,
ఇదిగోండి. ఇది మనం పచ్చడి పెట్టొచ్చు.
కాకపోతే పొడుగ్గున్నాయి కాయలు.
హ్మ్.
పప్పులో వేసుకోవచ్చు.
చిన్నపాటి దొండకాయలాగా. ఏది
ఉసిరితో ఏం చేసుకోవచ్చు అన్నీ చేసుకోవచ్చు. ఇదేమో రుద్రాక్ష ఏకముఖి రుద్రాక్ష.
హ్మ్.
ఇవి కాయలు.
ఓకే.
కాసిందా?
ఆ! ఇదేం బడ్స్.
అదిగోండి.
ఈ మొగ్గలు, ఇది కాయలు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది.
ఆ పురుగు వస్తూనే ఉంది. మిల్లి బగ్గు తయారవు.
వస్తుంది.
ఆ!
లోపల ఉందిగా. ఇది వచ్చేసి మనకి లోంగన్ ఫ్రూట్.
లోంగన్.
ఇది ద్రాక్ష అయినట్టుందిగా.
అవును. సీడ్. లోంగన్ ఇది.
హ్మ్. హ్మ్.
ఇది ఆల్బుకర్.
ఆల్బకరా.
ఆల్బుకారా ప్లాంట్. నెక్స్ట్ ఇదొచ్చేసి బ్రెడ్ ఫ్రూట్ అంటారు.
ఓకే.
ఇది బ్రెడ్ ఫ్రూట్ మనకి పనసలాగే ఉంటుంది. వంట చేసుకోవచ్చు, తినొచ్చు.
పెద్దగా ఉంటుందా? చిన్న?
పనసంత పెద్దదవ్వదు. ఒక 2
చిన్నది
మీడియమ్స్.
కేజీ అలా కాస్తది.
ఓకే.
మనకిది ఇదేమో రెడ్ ఉసిరి.
ఓకే.
రెడ్ రెడ్ ఉసిరి,
చింత ఉసిరి ఉసిరి
ఉసిరి.
రెడ్ ఉసిరి, రెడ్ ఉసిరి ఎర్రగొస్తాయి.
ఎర్రగా వస్తాయేమో.
ఇదేమో మనకి ఎన్ఎంకే గోల్డ్ సీతాఫలం. ఎన్ఎంకే గోల్డ్ అంటారు. ఇది పిప్పళ్ళు.
పిప్పళ్ళు.
మిరియాల్లాగే ఇది పిప్పళ్ళు.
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 ఓకే. పిప్పళ్ళు
శ్రీనివాస్ గారి దగ్గర చాలా ఉన్నాయి ఇట్లాంటివి.
<giggles>
అడవులలో
ఇది ఇది
ఉంటాయి.
ఉంటాయి అవే కదా?
ఇదేంటి శ్రీనివాస్ గారు?
కొండ మామిడి.
కొండ మామిడి.
ఇదేమో ఒరిజినల్ ఇలాచి.
ఇలాచి మీరు అప్పుడు సిటీజీ మన వన సమారాధనలో ఇచ్చారు.
ఇది కాదు. అది ఒరిజినల్ కాదు.
ఇది కాదు.
ఇది ఒరిజినల్.
అవునా?
అది పీకేసారు, అది మంచిది ఒరిజినల్ కాదు.
అది పెరుగుతుంది సార్ మరి.
<laughs> కానీ ఆకులు వాడుకోవచ్చు.
ఒక్కటి కూడా లేకుండా తీసుకున్నారు.
ఓకే.
ఆకులు వాడుకోవచ్చు.
వాసన వస్తుందా?
టీలో అట్లా ఏసుకోవచ్చు.
టీ
ఇది అల్ఫాన్సో మ్యాంగో. ప్రూన్
ఓకే.
ఇది
చేసేసాం మొన్న కంప్లీట్‌గా అల్ఫాన్సో.
ఇది
కాసిందండి.
ఆ! కాసింది.
ఇదిగో ఇట్లా ఎండిపోతున్నాయి శ్రీనివాస్ గారు, ఇట్లెండి
ఎండ.
ఎండ ఎట్లుంటుంది మేడం ఈ
సగం.
హ్మ్.
ఏం కాదంటారా?
ఎండకి మరి?
ఏం పర్లా. ఇదేమో ఆప్రికాట్. ఇది.
ఓకే.
ఇదంతా పూత.
చిన్న చిన్నగా ఉంది.
ఆకొచ్చేసి
వస్తుంది,
అవును.
వస్తుంది.
ఇది తమలపాకు.
ఇప్పుడిప్పుడే వస్తుంది.
ఇది తమలపాకే. ఆ! ఇది కూడా తమలపాకే.
నా దగ్గరే ఉంది కానీ దానికి పాకటానికి ప్లేస్ లేక అందులోనే
నేను మొన్ననే మన
ప్లేస్ లేదు.
అందులోనే తిరుగుతుంది.
<chuckles> ఓకే.
గ్రూప్ మీట్లో ఇచ్చారు, తీసుకున్నా లక్ష్మి గారి ఇంట్లో.
ఇదొచ్చేసి పీనట్ బటర్.
ఏది మనం కొనుక్కునే పీనట్ బటరేనా?
అది మనకు
పైన చూడండి మంచిగా చిగుర్లు.
పీనట్స్‌తో చేస్తారు. ఇదేమో ఒరిజినల్ పీనట్ బటర్ ప్లాంట్. ఇదంతా పూత.
అదే పూతుంది బాగా.
పూతుంది. ఇదేమో పిందెలు. ఇప్పుడే పడుతున్నాయి. ఇది పిందె. పైన కూడా ఉంది. ఆ! ఇది కూడా ఇక్కడ.
అదేలేండి.
రెడ్‌గా వస్తాయి. టేస్ట్ బావుంటాయి.
ఎంత ఉంటుంది కాయ?
చిన్న సైజే ఇంత ఒక 1 ఇంచ్ పొడవు ఉంటుంది.
చిన్న మన రేగ్గా ఎంత ఉంటుందో చిన్న
ఉంటుంది. ఇది పచ్చకర్పూరం.
సార్ నిజంగా కర్పూరం ఇదవుతుందా?
ఆ! దీన్ని చిన్న కాయలాగా వస్తది.
స్మెల్ కాయలాగా వస్తుంది
హ్మ్.
అందులోంచి వస్తుందా కర్పూరం?
అంటారు.
వస్తది.
అది ఎట్లా ఏదో సంథింగ్.
ఎండిన ఆకు ఎక్కువ ఫ్లేవర్ ఉంటుంది. ఎండిన ఆకు ఇది చూడండి.
కర్పూరం వాసన.
ఎండిన ఆకు బాగా ఫ్లేవర్ ఉంటది. పచ్చాకు కన్నా.
ఓకే.
నలిపి వాసన చూసి నోట్లో వేసుకొని తెలుస్తది. మనకి లడ్డూల్లో వాటిలో <chuckles>
సంతిళ్ళు ఉండాలి పెట్టుకోవడానికి. ఈ పొలగాల్లో చెదలు వస్తాయి, పాములు వస్తాయండి.
దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తే గట్టిగా స్మెల్
అదేంటి?
ప్రెస్ చేస్తే వస్తది.
బయటకు వస్తుంది.
మామూలుగా చూస్తే రాదు.
అవును, మామూలుగా రావట్లా.
అదేంటండి?
ఆర్కిడ్.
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 Yellow orchid.
ఇది నిమ్మ బత్తాయి
అది స్వీట్ నారింజ.
స్వీట్ నారింజ
ఇదేమో లక్ష్మణ ఫలం.
ఓకే.
కాసిందండి.
ఆ! కాసింది. ఎవ్రీ ఇయర్ సమ్మర్‌లో కాస్తది.
సీతాఫలం లాగే ఉంటుందా?
సీతాఫలంలాగే ఉంటది. కాకపోతే పండిన తర్వాత బాగోదు.
రామఫలం లాగా ఉంటుందా?
పచ్చిగా ఉన్నప్పుడే తినేసేయాలి.
పచ్చిగా
ఎట్లైనా ఇది ఆల్ స్పైస్. ఇది స్వీట్ నారింజ.
ఓకే.
మీది ఈడ గుండ్రగా వస్తుంది, నాకు పొడుగ్గా వచ్చాయి.
అవునా? స్వీట్ నారింజ నాకు చాలా పెద్దవవుతాయండి.
పెద్దవి అయితే నారింజ, నారింజ,
అదిగోండి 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 అక్కడ
నారింజ.
నారింజ కాదు నాది
చూడండి.
ఇది జస్ట్ పిందె.
స్వీట్ లెమను.
అది కూడా పిందే.
పిందెలే ఇవి.
ఓకే.
మన చెయ్యి పట్టనంత సైజ్ అవుతదివి.
ఓకే.
అప్పుడు మీరు ఇచ్చినప్పుడు చెట్టుకు రెండు ఉన్నాయి కదా, ఆ రెండు అట్టనే ఉండిపోయినాయి.
మంచి స్వీట్ ఉంటాయి. ఆ!
ఇప్పుడు పెరిగితే ఏమన్నా.
ఆ! ఇవన్నీ మొన్న వర్షానికి చాలా ఒక 30 దాకా రాలిపోయాయి.
నారింజ కదా. ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది.
లోపల జ్యూస్ కూడా రెడ్ ఉంటుంది.
కాయ కోస్తే కమలాలాగా ఎర్రగా ఉంటాయి.
లోప్ రెడ్ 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 ఉంటుంది.
ఉన్నాయి చాలా కాయలు ఉన్నాయి. ఇగో ఇటు ఉన్నాయి.
బాగా కాస్తది.
అవునా?
రోజుకోటి కోస్తాం.
అవునా?
మార్నింగ్ టీకి.
లెమన్ టీకా.
ఆ! రవ చాయ్ అని ఉంటుంది. అది ఎక్కువ తాగుతాము. దానికి. ఇగో ఇవండి కాయలు.
ఇంకో చాలా ఉన్నాయి ఇటు.
హ్మ్.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
హ్మ్.
మిరిగేట్టు ఉన్నాయి బలంగా, 4-5 గుత్తులు ఉన్నాయి.
ఆ! ఇదిగోండి ఇవన్నీ అవే.
అవును.
జ్యూస్ కూడా చాలా ఎక్కువుంటది. నిమ్మకాయ
అంటే మనం సమ్మర్లో పోయినసారి చిన్న ఈ చెర్రీ టమాటాలు ఉన్నాయి కదా, అవి కొన్ని ఉంటే పిసికి
దానివల్ల వస్తాయి. హ్మ్. హ్మ్.
ఇది యాపిల్ బేరా సార్?
కోసా, చక్కగా వచ్చింది.
ఆప్రికాట్.
Apricot. Okay.
Apricot.
ఇగో ఇది అంజీరు.
ఆప్రికాట్ చిన్న ఇదంతా పూత. మొన్న పూసింది.
అదే అదే ఓకే.
ఇక్కడ కూడా ఉంది. నేను చెట్టు తెచ్చిన వెంటనే వెయ్యను. ఒకసారి 3 మంత్స్ కూడా ఆపేస్తా. లేకపోతే అడుగున కట్ చేస్తా. కవర్‌కి అడుగున కట్ చేసి పెట్టేస్తాను.
శ్రీనివాస్ గారు ఇదే మొక్క.
అది ఏదో రెడ్ లేడీ పపాయ అంటారు. ఎక్కువ హైట్ పెరగదు. ఇదేమో బీట్రూట్ గువ.
ఇది చూసాను నేను, ఇది తెలుసు.
ఇదేమో రెడ్ చక్కెరకేళి.
ఓకే.
చిన్న గెలలొస్తాయి. ఇదేమో షార్ట్ డ్వార్ఫ్. ఇది ఇదే హైట్ గెలొస్తది. ఇది మనకి షుగర్ పేషెంట్స్‌కి బిటర్ లీఫ్. ఎంత మంచిదో, ఇన్సులిన్ కన్నా పవర్‌ఫుల్ ఇది.
దీన్ని ఎలా తీసుకుంటారు షుగర్కి?
ఏం చేస్తారు దాంతో?
డైరెక్ట్‌గా ఆకే.
తినొచ్చా?
కొంచెం కట్ చేసుకొని, ఆకు తిని, ఆ తినబోయే ముందు కూడా పక్కన ఒక స్వీట్ కానీ చాక్లెట్స్ పెట్టుకొనే తినాలిది.
అంటే చేదు ఉంటుందా?
అబ్బో, అంటే షుగర్ డౌన్ అయిద్ది.
చేదు ఉండి షుగర్ లెవెల్స్ ఇమ్మీడియేట్‌గా డౌన్ అయిపోద్ది.
ఓకే.
చాలా పవర్‌ఫుల్ అన్నమాట.
ఆహా!
చాలా జాగ్రత్తగా కొంచెం చూసుకొని కేర్‌ఫుల్‌గా తినాలిది. మామూలు ఇన్సులిన్ ప్లాంట్ డైలీ కొంచెం ఒక ఆకు తింటారు.
అంటే ఇంత తినాలి రోజు కొంచెం కొంచెం.
అంతే. హ్మ్. 250 ఆ రేంజ్‌లో షుగర్ ఉన్న ఇది తిన్న తర్వాత ఇమ్మీడియేట్‌గా ఒక 90కి అలా పడిపోద్ది.
ఆహా!
అవునా?
ఈ బాడీ షివరింగ్ అదంతా వస్తది. అందుకని పక్కన ఏదైనా పెట్టుకొని షుగర్ అది పెట్టుకొని తినాలి.
షుగర్ లాంటిది పెట్టుకొని తినాలి. కొద్దిగా అది ఇది తినటంతోనే అది నోట్లో వేసుకుంటే పడిపోకుండా
హ్మ్. పడిపోద్ది. ఆ! అది.
అంటే ఒక వారం 10 రోజులు వాడితే షుగర్ కంట్రోల్కి వస్తుందా?
ఆ!
వారం 10 రోజులు.
<chuckles> ఎక్కువ ఉన్నోళ్ళైతే.
మరి నాకు 350 ఉంటుంది.
350 చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండాల్సిందది.
స్ట్రాబెర్రీ గోవా.
స్ట్రాబెర్రీ గువా. ఇది బత్తాయి.
కానీ నిమ్మ చెట్టు నిమ్మాకున్నట్టు ఉన్నట్టుంది కదా.
ఓకే.
హ్మ్. ఇది ఎట్లా అంటే మనకి జ్యూస్ బత్తాయి అన్నమాట. పెద్ద సైజ్ అవ్వదు. పీల్ పలచగా ఉంటది. జ్యూస్ ఎక్కువ ఉంటుంది.
అదేలే.
ఇది లెమనా బత్తాయినా?
ఇది నాగ్పూర్ సంత కమల.
కమలా.
ఇది ఒక 4 కాయలు కాస్తుంది. మళ్ళీ ఇప్పుడు వస్తదేమో.
ఇది బత్తాయేనా?
ఇది దబ్బ.
దబ్బ చెట్టు.
దబ్బ చెట్టు పెద్ద పెద్దగా వస్తాయి కాయలు.
ఇందులో ఒక టమాటా వచ్చింది.
దబ్బకాయలు బాగా పెద్దగుంటాయి.
ఇందులో
పెద్దగా చాలా హైట్
పెద్దగుంటాయి.
ఒకటి వచ్చింది టమాటా.
పెరిగిపోయింది. కట్ చేసాం మొన్న.
కట్ చేసే ప్రూనింగ్ చేశారు.
ప్రూనింగ్ చేసాం. ఇదేమో సీతాఫలంలో రెడ్ కస్టర్డ్ యాపిల్.
ఓకే.
ఇదేమో అంజీరు.
అంజీరు నాది 3
అంజీరా.
ఇది కంద.
కాయలు కాసింది, మళ్ళీ కాయట్లే.
కంద మొక్కలు ఇవి.
కంద.
ఇదేమో మనకి
ఇది లెమన్, స్వీట్ లెమన్ అయినట్టుందండి.
Sweet lemon.
ఇగో ఇట్లా పొడుగ్గు వచ్చాయి నాకు.
ఇది వచ్చేసి మనకి సూర్యనామ చెర్రీస్. బార్బడోస్ చెర్రీస్ స్వీట్, కొంచెం పులుపు ఉంటుంది. ఇది చాలా స్వీట్ ఉంటది.
ఇది ఉసిరి కదండి?
ఇది తినే ఉసిరి.
అదే ఇందాక అది అన్నాం కదా, ఇది
ఇది మనకి మెస్వాక్ ప్లాంట్.
ఓకే.
మిస్వాక్.
చాలా స్వీట్ ఉంటది ఆకు.
ఆకు కూడా.
ఏది టూత్ పేస్ట్ మిస్వాకేనా?
ఆకు చాలా స్వీట్. అదే. ఇది టేస్ట్ చేసి చూడండి.
ఆ మేడంకి.
ఇస్తాను.
కొత్తగా పెట్టారా?
లేదు లేదు, ఎప్పుడుదో ఇది మొక్క.
అబ్బా భలే ఉంది సార్.
చాలా బాగుంటది.
మేడం చాలా బాగుంది.
అవునా? రోజు ఈ ఆకుల కోసమని శ్రీనివాస్ గారి ఇంటికి రావచ్చు.
చాలా <chuckles> ఫ్రెష్నెస్, ఇట్లా కొరగడంతోనే ఫ్రెష్గా అనిపిస్తుంది చూసారా,
మౌత్ ఫ్రెషనర్ లాగా ఉంటది.
బాగుంది.
చాలా బాగుంది.
ఇది భగవాన్ అన్నారనమాట. దానిమ్మలో ఇది బెస్ట్, బాగుంటది. ఇది వచ్చేసి మనకి తినే సోంపు లాగా ఉంటుంది.
బండి కింద పడితే అదొక ఇది ఉంది కదా.
అక్కడ కూడా ఇది పంపర్ పనస మొన్న కట్ చేసాము. ఇది పంపర్ పనస. ఇది ఇంతవరకు రాలేదు, ఇప్పుడు రావాలి వస్తే.
బా ఇది చూడండి అసలు చెట్టు ఎంత పెద్ద ఫ్లవరు, బాల్సము కాడ కూడా అసలు చూడండి ఎంత పెద్దగా ఉంది.
అసలు దాని కాడ కూడా చాలా పెద్దగా ఉంటది. <chuckles>
చిన్న చిన్న ఇందులో పెట్టారు.
ఆర్కిడ్స్. ఆర్కిడ్ ఏదండి?
ఇదేం మొక్క?
ఇది టీ ప్లాంట్, తేయాకు మొక్క.
తేయాకు మొక్క.
దాదాపు ఎవరి దగ్గర ఉంటది ఇది. ఇది తేయాకు. నేను చిన్నది తెచ్చా, ఇంత పెరిగింది.
అది తెచ్చినప్పుడు వీడియో తీశారుగా. <chuckles>
అండ్ ఇది వచ్చేసి మిరకిల్ ఫ్రూట్. ఇది దాల్చిన చెక్క, చిన్నది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి కిలింజల్ ప్లాంట్.
ఏం ప్లాంట్ సార్?
కిలింజల్
కిలింజ్వల్.
ఫ్రూటేనా?
ఫ్రూట్స్. ఇదిగోండి పిందులు.
ఈ మధ్య ఏదో ఇగో వచ్చాయి, ఎర్రగా వచ్చాయి, చిన్న చిన్నగా.
పిందె రావడం ఇట్లా ఎర్రగా వస్తే బెర్రీస్ అంతా చెర్రీస్ అంతా అవుతాయి. ఇదంతా పూత, చెర్రీస్ అంతా అంతలావే అవుతాయి.
పెద్దగా కావేమో, చిన్న.
యాక్చువల్గా ఇది ఇండియన్ వెరైటీ కాదు,
ఇది రెడ్ తోటకూర అండి,
ఓకే.
పింక్.
పింక్ తోట.
పింక్ తోటకూర.
ఇదంతా పూతే, నేరేడు జాతికి చెందింది, కానీ ఎక్కువ కాస్తుంది. అండ్ ఇది వచ్చి మ్యాంగోస్టీన్. ఇది మ్యాంగోస్టీన్. ఇది కూడా ఫారిన్ వెరైటీ, బిగినై ఫ్రూట్ అంటారు. మొన్న చాలా ఫ్రూటింగ్ ఉంది.
మార్కెట్లో ఈ ఏదో కొత్త రకం ఫ్రూట్స్ కనపడ్డాయి.
ఏ ఫ్రూట్స్?
బిగినై ఫ్రూట్, రాంబుటాన్.
బిగినై. బిగినై.
రాంబోటానా ఏదో నేను పేరు మర్చిపోయాను.
రాంబుటాన్
మొన్న నాకు బజార్ నుంచి వస్తుంటే కనపడ్డాయి, ఎర్రగా ఏమో ఉన్నాయి,
ఉంటాయి, బొంతలాగా పైన ఉంటుంది.
దగ్గరకు చూడలేదు లేండి.
ఇది కాఫీ
కాఫీ ప్లాంటా?
ప్లాంట్.
కాఫీ వాసన వస్తా?
కాయలకు 4 వచ్చాయి మొన్న.
కాయలు వస్తాయి. ఆ కాయల
ఇది
ఉమ్,
ద్వారా మనం
ఫ్లవరింగ్ ఇలా ఫ్లవరింగ్ మల్లెపూలలాగా వస్తది.
ఉమ్, ఉమ్.
ఇంకా రావాలి.
దీన్ని పొడుగు పొడుగు వస్తుందా?
పొడుగంతా వస్తది. అవి పాలినేషన్ అయ్యి కాఫీ గ్రెయిన్స్
ఉమ్,
మేము అరకు వెళ్ళినప్పుడు చూసాము కాఫీ తోట.
కాయలు. బావుంటాయి. అక్కడ అసలు బాగొస్తాయి.
అవి మళ్ళా మన మిరియాల ఇవి
క్రీపర్ మిరియాలుంటాయి అక్కడ.
ఉమ్,
క్రీపర్. అవును.
ఇది పింక్ నేరేడు.
ఉమ్.
మామూలుగా నేను బ్లాక్ నేరేడు, వైట్ చూస్తాం కదా! ఇది పింక్. అసలు ఆ ఫ్రూటే చూడటానికి ఎంత బావుంటదో.
పింక్ కలర్లో ఉంటుంది.
పింక్ కలర్లో.
మంచి పింక్. పింక్ అంటే ఇప్పుడు <clears throat> మనకి వంకాయలు ఉంటాయి పర్పుల్ లాంగ్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అవును.
సేమ్ అలా.
ఓకే.
దానికంటే కూడా డార్క్ పింక్ ఉంటుంది. టేస్ట్ కూడా ఎంత బావున్నాయో. అది ఇక్కడ మహబూబ్ నగర్‌లో తెచ్చాం.
ఉమ్.
ఇది బాలాజీ లెమన్. ఇవి స్వీట్ లెమన్సే.
అదేలేండి.
ఉమ్, నాకు నా కాయ ఇట్లుంది, ఇట్లా పొడుగు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఎక్కువగా వస్తాయి.
ఓ 10-12 కాయలు అయింది.
హుహు. ఇది మెకడమియా ఫ్రూట్. నట్స్‌లో మనకి డ్రై ఫ్రూట్స్‌లో ఇది చాలా కాస్ట్‌లీ.
ఏంటది?
మెకడమియా.
మెకడమియా.
మెకడమియా నట్ అంటారు.
ఓకే.
పిస్తా కంటే కూడా కాస్ట్లీ.
చాలా కాస్ట్‌లీ. ఇది మనకు ఎలిఫెంట్ యాపిల్.
విన్నా ఎక్కడో.
మామూలుగా మనకు వుడ్ యాపిల్ చూసాం వెలగ.
అవును.
ఉమ్.
వెలగ జాతికి చెందింది గానీ ఇది ఎలిఫెంట్ యాపిల్. సేమ్ మన వంటకి, పచ్చడికి వాడుకోవచ్చు.
ఇదేదో ఉమ్,
అది క్యాటై ఫ్రూట్. సేమ్ మన ముత్యాల్లాగా ఉంటాయి కాయలు.
క్యాటై ఫ్రూట్.
తెల్లగా ఉంటాయి.
ఉమ్.
ఒకసారి అయిపోయి మళ్ళీ ఇప్పుడు పూతొస్తుంది.
అది అంత పోతే ఉంది.
ఆ! పూత దీనికి అసలు రాలదు. ప్రతీదీ ఫ్రూటే అవుతది.
ఉమ్.
ఇది కూడా యెల్లో డ్రాగన్, వైట్ డ్రాగన్.
నాకు ఒక కొమ్మ ఇవ్వచ్చు. డ్రాగన్ డ్రాగన్ రెండు ఇవ్వండి, ఏమీ లేదు.
ఏదది? ఏ ఏ కలర్ కావాలి? <chuckles>
నాకు ఇచ్చారు పాపం, ఇస్తే పెట్టుకున్నా.
హ్మ్.
అదే మొన్న వచ్చాం కానీ మేడం, ఆ రోజు సారు బిజీనే.
ఇది కూడా అవును. <chuckles> ఆ!
శ్రీనివాస్ గారి చింత చెట్టు.
<chuckles> ఇది ఆఫ్రికన్ బ్లాక్ డ్రాగన్. కొత్తగా తెచ్చిన ఇది.
ఓకే.
ఇప్పుడు పెరుగుతుంది. అది కొత్తగా వచ్చిన కొమ్మ.
అదేలేండి.
ఆఫ్రికన్ బ్లాక్ ఇదేమో చైనీస్ రెయిన్‌బో.
నేను మీ దగ్గరను ఈ బంజర్లో ఇట్లే చెట్టు ఉండేది.
హ్మ్. హ్మ్.
వారంలో 2 సార్లు అమ్మ వాళ్ళు పప్పు వండుకునేవాళ్ళు చిగురు.
ఇదేమో ఏక్స్ వెరైటీ డ్రాగన్ అది.
ఆహా, ఇక్కడ ఒక డ్రాగన్ ఉంది. ఓ
ఏక్స్ వెరైటీ. ఏక్స్ వెరైటీ అంటే దాని ఫ్లవర్ మంచి పింక్ కలర్‌లో ఉంటుంది.
ఓకే.
కాయ గ్రీనిష్‌గా ఉంటది. దాని సీడ్ మాత్రం కొంచెం పెద్దగా ఉంటాయి నార్మల్ డ్రాగన్ సీడ్ కన్నా. ఆ సీడ్స్ తోటి మనకి ఆయిల్ తీస్తారు. స్పెషల్‌గా ఏక్స్ వెరైటీతో మాత్రమే డ్రాగన్ ఫ్రూట్ సీడ్ ఆయిల్ తీస్తారు. ఆయిల్ చాలా మంచిది. ఇది సీడ్‌లెస్ నేరేడు. సీడ్‌లెస్ నేరేడు.
కాసిందా?
ఆ! వచ్చిందండి. చిన్న సైజ్ ఉంటది కాయ.
ఇది చెరుకు కట్టుందిగా.
సీడ్ ఇది చెరుకు.
ఉమ్.
ఇది బ్లాక్ చెరుకు.
మరి అందులోనేనా?
ఆ! ఇది నార్మల్ చెరుకు.
100 రూపీస్ టబ్స్ అన్నీ
ఉమ్.
ఆ!
శ్రీనివాస్ గారి
మ్యాక్సిమం ఇక్కడ.
ఆ!
కాలనీలో సగం.
<laughs> ఇది ఏమంది అందరికి ఇంట్రెస్టే.
మేడం ఏమన్నా
ఇది మొగలి.
అది
ఇది మొగలి చెట్టు ఇది.
మొగల చెట్లు అని పాములు వస్తాయంటారు కదా.
మొగలి చెట్టులో కూడా రెండు వెరైటీలో ఏమో, వైట్ ఎల్లోనో ఏదో, ఎల్లో స్మెల్ ఎక్కువ ఉంటుంది, పాములు వస్తాయి అంటారు ఏమో.
ఇది నాకు స్వీట్ టామరిండ్.
ఓకే.
మాకు సమ్మర్ అంతా ఇదొకటి. ఇదేమో జస్ట్ చిగురు కోసం వేసుకుంది.
కొనే పని లేదు, చిగురు
నేను వచ్చే
ఇదిగోండి.
దొరకలేదనే బాధ లేదు.
సంవత్సరానికి వస్తాను శ్రీనివాస్ గారు. నేను ఒక 15-20 మొక్కలు వేసిన ఈసారి.
ఓకే. ఇగో ఇది ఇంతలా ఉంది చూడండి.
అవును.
ధర్మకోల్ డబ్బాలో వేసిన,
2 ఇయర్స్ ప్లాంట్ సమ్మర్ అంతా ఇస్తుంది చిగురు ఇది. ప్రతి వారం కోయడమే.
ధర్మకోల్ డబ్బాలో వేసుకున్నా.
ఓకే. ఇదేమో స్వీట్ టామరిండ్.
కాదు, మనమైతే బయట తీసుకోవడానికో ఎక్కడో దేవులాడుకోవాలి. సార్కా పని లేదు, మంచిగా డాబా మీదే చింత చిగురు కూడా మ్యాక్సిమం గ్రూపులలో చాలా వరకు చూసిన వాటిలలో ఉన్నాయి.
ఇప్పుడు అందరూ వేసుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు వేస్తూనే ఉన్నారు. అవును. ఇదేమో నార్మల్ నేరేడు, అల్ల నేరేడు అంటాం కదా అది.
అది
ఇది వచ్చేసి గ్రీన్ యాపిల్ పేరు. ఇది గ్రీన్, ఇది రెడ్.
ఇక్కడే రెండు ఉన్నాయి.
ఆ రెండు ఉన్నాయి, పక్క పక్కనే ఉన్నాయి రెడ్.
ఓకే.
వీటికి ఎక్కువ వాటర్ అవసరం.
అవును.
ఏ మాత్రం తగ్గినా ఇదైపోద్ది. ఇది నార్మల్ మల్బరీ.
నేను ఇలాంటివి ఒక 5 ప్లాస్టిక్ సెంటర్ దగ్గర నుంచి తెప్పించా.
ఇది ఇందులో వస్తుంది ఫ్రూట్
ఇది లాంగ్, ఇది లాంగ్ మల్బరీ.
పొడవు.
అది నార్మల్.
నార్మల్.
ఇవి ఎక్కడి నుంచి తెప్పించారు సార్? ఇక్కడ లోకల్లో కాదు.
ఇక్కడే, ఇది లోకల్లోదే, కరుణం ఇండస్ట్రీలోది.
ఇవి రెడ్ అట్టుందా?
ఇవి కొమ్మలు నాటుకుంటాయా?
ఇవి రెడ్ బ్యాండ్ అట్టుంది.
కొమ్మలు కొమ్మలు వస్తాయి. ఇది వచ్చేసి బనానా సపోటా. పొడవు ఉంటాయి సపోటా, చాలా పొడవు ఉంటుంది.
అవును.
పొడుగ్గు వస్తాయి.
పొడుగ్గా వస్తాయి. ఇది
ఇక్కడ ఈ
ఉన్నాయి కాయలు.
స్వీట్ వాకాయి.
ఫ్రూట్ ఉంది కదా, అనోని ఫ్రూట్.
ఇది అనూని, అది సీడ్తో వచ్చింది.
అవును.
సార్ నోని ఒకలాగుంటది అంటారు,
అస్సలు భరించలేము.
వాసన
వాసన
ఎంత స్మెల్ అంటే ఏదో మురిగిపోయిన ఎగ్ స్మెల్ వస్తుంది.
వస్తుందట కదా,
కానీ ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో.
పసుపుగా శ్రీనివాస్ గారు.
అందుకనే వాసన వస్తుంది.
మనకు టేస్ట్ హెల్త్ ఇచ్చేవన్నీ, హెల్తీ ఇచ్చేవన్నీ కూడా టేస్ట్లెస్ ఉంటాయి.
ఓకే.
ఇది వైజయంతి మాల.
ఇందాకలు వచ్చారు రాజేశ్వరి గారు, వాళ్ళ ఇంట్లో కూడా ఉంది. మొన్న చూసా నేను, ఇట్లా ఒకటి ఇచ్చారు, బీడి ఒకటి ఇచ్చి ఇది చూసా.
ఓకే ఓకే, బీట్స్ వస్తాయి.
ఏది వైజయంతి మాల?
ఇది ఇవ్వండి.
ఇదేమో సింహాచలం సంపంగి, ఇదేమో పింక్ పనస.
ఇది రెడ్ తోటకూర. ఇందాక అది పింక్.
ఇది రెడ్ తోటకూర, ఇది స్ట్రాబెర్రీ.
అవును,
ఓ ఉన్నాయి కదా.
ఉన్నాయి.
ఒకటి ఉంది.
ఇగో ఇక్కడ దాకా వెళ్ళింది, ఇక్కడ వచ్చింది మొక్క. లీఫ్తో వస్తుంది.
నాకు ఒక లీఫ్ ఇవ్వండి.
నిన్న అందరూ పీక్కొని వెళ్ళిపోతూనే ఉన్నారు.
పీక్కొని పోయి నేను ఎవరింట్లో అంటే సుబ్బయ్య డాక్టర్ గారి ఇంట్లో పూసినప్పుడు చూసే పని కట్టుకొని పోయి ఆవిడ కోసారంటే.
లీఫ్తోనే వస్తుందా సరే అది బ్రహ్మకమలం?
లీఫ్తోనే వస్తాయి.
ఇట్లా పెట్టే ఆహా!
ఇట్లా పక్క నుంచి వస్తాయి
కింద
ఇట్లా పెట్టాలా?
మీ ఫ్లవర్స్ కూడా.
కొంచెం తీసేస్తే
నాకొకటి ఇవ్వరా? ట్రై చేస్తా నేను కూడా.
ఈ సైడ్స్ నుంచే వస్తాయి కదా శ్రీనివాస్ గారు ఫ్లవర్స్.
అవునవునవును.
కానీ పువ్వు చాలా పెద్దగా ఉంటది కదా సార్?
వచ్చినా కూడా సైడ్ నుంచే వస్తుంది.
చాలా. అవును.
డ్రాగన్ ఫ్రూట్ లాగా ఉంటుంది.
ఆ! చాలా పెద్దగా ఉంటది. డ్రాగన్ ఫ్రూట్‌కి కొంచెం ఇసుక ఎక్కువ ఎక్కువ ఉండాలి.
మందం ఉంటుంది. ఇసుక ఎక్కువ ఉండాలి మన కోకోపీట్ కన్నా.
ఆ!
కాకరకాయ ఎప్పుడైపోయి అటు పడుతున్నాయి ఇప్పుడు కాకరకాయలు.
ఇదేం చెట్టు?
వాటర్ యాపిల్లో పింక్, ఇదేం వాటర్ యాపిల్ వైట్,
ఏది వాటర్ యాపిల్ పింక్?
ఇది
ఇది వైట్ లాంగ్, ఇది పింక్.
ఓకే. ఓకే.
ఎప్పటికప్పుడు ప్రూన్ చేసేస్తాం.
హైట్ పెరగకుండా
చేస్తేనే
ఎండాకాలం కాస్తాయా?
ఉండాలి.
ఎండాకాలం బాగా కాస్తుంది. ఇది కూడా మొన్న ఒక 200 కాయల దాకా కాసింది.
ఇది గ్రో బ్యాగ్ ఎంత సైజ్ సార్? 20 20నా?
24 by 24
ఓహో!
ఎంత
24 బై
24.
కాస్ట్?
ఏమో నేను కాంబోలో తెప్పించి కూడా 4 ఏళ్ళు అవుతుంది.
అసలు మీరు తెప్పించారు కదా, ఎంత?
తెప్పించినప్పుడు నాకు 4 కలిపి 650 పడింది.
హుహు.
ఏదో ఆఫర్లో పెడితే తెప్పించా.
అరగంట మట్టి పట్టేట్టుంది అసలే మట్టి.
అంత మట్టి ఎందుకు ఉంటుంది వాటిల్లో? నేను ఇంతవరకు చూసిన చెత్తే, ఆ పైన కొంచెం. మరి అలా పెడితేనే మొక్కలు బాగా కాస్తాయి. ఇది అవకాడో, మన సౌత్ క్లైమేట్కి వచ్చే అవకాడో.
అవకాడో. మీ కేజీ సొర ఏది?
జా
కేజీ సొరా ఇదిగోండి, ఎప్పుడు ఉండదు కదా. ఆ లాస్ట్ సీజన్ కాసింది, మళ్ళీ పెట్టాము.
ఈసారి సొరగింజలు పెడితే ఎన్నిసార్లు కొనుక్కొచ్చి వేరే వాళ్ళు తెచ్చి ఎన్నిసార్లు పెట్టినా మొలవలేదండి.
మా సార్‌కి స్కూల్లో ఇచ్చారట పిల్లలు.
ఇదేమో పొట్ల. ఓకే.
ఎవరో టీచర్స్‌కి తేయడానికి తీస్తే నాకొకటి ఇయ్యండిరా అని తీసుకొచ్చారు.
మనకు రావా?
ఇంట్లో పెట్టాం మంచిగా, ఇప్పుడు అది పాకుతుంది పైకి ఇప్పుడిప్పుడే.
ఇదేమో లెట్యూస్,
ఆ!
మన సలాడ్స్లో అది వాడేది.
ఇది వంగ.
ఇవి చెట్టు చిక్కుళ్ళు, గోంగూర అన్నీ కోసాం.
ఓకే. కానీ మీరు బయట తీసుకోవడం కూరగాయలు అవి చాలా తక్కువ.
బయట అసలు అసలు తక్కువ కాదు, కొనము, దాదాపు కొనము.
అసలు కొనరు. అదేలెండి.
నాకు ఆ బీర్ అయిపోయే టైం కల్లా ఇది స్టార్ట్ అవుద్ది.
ఇది రెడీ అయిపోతుంది.
మొన్న ఒకసారి అది వచ్చే టైం కల్లా ఇది వేసుకున్నాను, ఇది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాకర అంతే, ఇప్పుడు ఆ పెద్ద కాకర అయిపోయే టైం కల్లా నాకు ఈ కాకర స్టార్ట్ అవుద్ది.
అదేలెండి.
ఇంకో సీడ్స్ కొంచితే పొద్దున మంచి గీరుకొని తినేస్తుంది కోతి. ఇదెంత
ఇది నల్ల పసుపా సార్?
ఇది నల్ల పసుపు, ఇది
ఆ!
నల్ల పసుపు.
నల్ల పసుపు, ఈ దొండ, లాంగ్ దొండ ఇది.
బ్లాక్. ఆహా! నేను దొండ మొన్న విజయలక్ష్మి
ఆవిడే మనకు విజయలక్ష్మి గారు తెచ్చిచ్చారు, ఆవిడిచ్చింది.
మొన్న నేను కూడా నాటు దొండ అని ఇస్తే తీసుకున్నా ఒకటి పెట్టా.
ఇదిగోండి, ఇదంతా ఎయిర్ పొటాటో, ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది తీగ. ఇటు ఇటు వచ్చింది
ఏంటది?
ఎయిర్ పొటాటోస్
ఎయిర్ పొటాటో.
ఫోటో.
అంతా ఉంటాయి చూసారా? ఇట్లా పైన కాస్తాయి.
సరోజన గారి ఇంట్లో చూసి ఎయిర్ పొటాటో.
చెట్టు పైన కాస్తుంటాయి అవి.
అవును.
ఇదిగోండి, ఇదంతా పొట్ల.
పొట్ల కూడా పాలినేషన్ చేయాల్సి వస్తుంది.
పొట్ల అది మీది లాంగా లేకపోతే?
నాకు తెలియదు, మొన్న గోపాల్ నర్సరీ గోపాల్ గారు తెచ్చారు ఇది.
Okay sir.
వేసాను. నాకు తెలిసి లాంగ్ కాదు ఇది, ఎందుకంటే 6 కాయలు అయితే చక్కగా ఫ్యామిలీకి సరిపోతాయి.
ఎందుకని?
స్టార్ బెండ పెద్దగాను చాలా
స్టార్ బెండ ఇంత చాలా పెద్దగా వస్తుంది.
అవునా?
ఇదిగోండి ఎంత ఉందో చూడండి పిండి.
ఆ,
పిండి అది.
పిండి ఇది.
పెద్దగా వస్తుంది, బీరకాయ లాగా ఉంటుందేమో.
అంటే ఇంతలా వస్తుంది, ఇంతలా వచ్చి ఇంత పొడుగు వస్తుంది.
ఆ,
మొక్కలే బోల్డ్ అన్నీ అవుతాయి ఒక్క కాయకి. ఇది ఇంకో అంత కట్ చేసి కట్ చేస్తే మళ్ళీ సైడ్ నుంచి ఇవన్నీ వచ్చాయి.
అదే అదే.
మామూలు బెండ మనకి ఇన్ని రోజులు ఉండదు. ఇది ఒక సంవత్సరంన్నర మొక్క. ఇది ఒక 4 మొక్కలు వేసుకుంటే చాలు. మామూలు మన 10-15 వేయాల్సి వస్తుంది.
ఉమ్.
ఇదైతే ఒక 4 కోకోనట్
ఉమ్. ఆ పక్కదేంటి? Rubber plant
rubber ప్లాంట్లు అయ్యి.
Rubber plant.
అదేనా?
ఇది ఆర్నమెంటల్ బనానా.
నాకు కూడా కొన్ని కొన్ని తెలుస్తున్నాయి.
ఆర్నమెంటల్ బనానా మొన్న ఎవరో తీసుకొస్తానన్నారు కానీ
సరోజ్ అంటే తెచ్చారు.
ఇంకా పక్కన తోట
ఇది చూడటానికే కానీ ఇక షోకి, షో పర్పస్ ఓన్లీ.
షో
మీరు ఇది ఇచ్చారు కదా చక్కగా, నాకు పూలు కూడా పూసింది.
వస్తుంది, ఈజీగా వస్తుంది.
ఇదా?
ఆ.
చూసారు కదా సార్ వాళ్ళ టెర్రస్ మీద ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. ఇవన్నీ కూడా చాలా యూజ్ఫుల్ ప్లాంట్స్ అండి. చాలా అరుదైన మొక్కలు కూడా సార్ వాళ్ళ టెర్రస్ మీద ఉన్నాయి. మీరందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my Latha Adam gardening channel. Thank you.